ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటి ఐశ్వర్యం పెరగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. మన ఇంటి వాస్తును బట్టి మన ఇంటి ఆదాయం ఉంటుందట. వాస్తుశాస్త్రంలో వివరించబడిన కొన్ని వాస్తు చిట్కాలను పాటించడం ద్వారా మీ ఇంట్లో సానుకూల శక్తి పెరిగి ధన ప్రవాహం వృద్ధి చెందుతుంది. మీ ఇంటి సంపద పెరగటానికి ఎలాంటి వాస్తు నియమాలను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన ఇంటి ప్రధాన ద్వారాన్ని అదృష్ట ద్వారంగా భావిస్తారు. కాబట్టి మన ఇంటి ప్రధాన తలుపులు ఎల్లప్పుడూ శుభ్రంగా ఆకర్షణీయంగా ఉండాలి. అలాగే ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఇంటి గుమ్మానికి ఎదురుగా చెత్తబుట్టలు అలాగే చెప్పులు ఉండకూడదు. అదేవిధంగా ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా తులసి మొక్క ఉండాలి. మీ ఇంటి ఈశాన్య దిశలో తులసి మొక్కను పెంచడం చాలా శుభప్రదం. ఈశాన్యంలో తులసి మొక్క ఉంటే మీ ఇంటి సంపద పెరుగుతుంది. అదేవిధంగా ఇంటి ఈశాన్య దిశలోనే నీటి వనరులు ఉండాలి. ఇది సంపదను ఆకర్షిస్తుంది. మీ ఇంటి ఐశ్వర్యం విపరీతంగా పెరగాలంటే ఉత్తర దిశలో కానీ తూర్పు దిశలో కానీ అద్దాన్ని ఏర్పాటు చేసుకోండి. అలాగే మీ బీరువాకు ఎదురుగా ఒక చిన్న అద్దాన్ని పెట్టుకోండి. మీ సంపద ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. నైరుతి దిశలో కానీ వాయువ్యంలో కానీ బాత్రూంలు ఉండాలి. ఇక మీ వంటగది ఎల్లప్పుడూ ఆగ్నేయ దిశలోనే ఉండాలి. ఆడవారు వంట చేసేటప్పుడు తూర్పు వైపుకు చూసేలా ఉండాలి. ఇక వంటగదిలో ఉండే స్టవ్ అలాగే సింకులు ఒకదానికొకటి దగ్గరగా ఉండకూడదు. ఇక డబ్బును దాచే బీరువాను ఉత్తరముఖంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇది సంపద వృద్ధికి తోడ్పడుతుంది. ఇల్లు చిందరవందరగా లేకుండా ఎల్లప్పుడూ శుభ్రంగా ఉండాలి. ముఖ్యంగా దుమ్ము ధూళి లేకుండా సాలెపురుగులు లేకుండా చూసుకోవాలి. ఇంట్లో బూజు ఎక్కువగా ఉంటే మీ ఇంట్లోకి జ్యేష్ఠాదేవి అడుగు పెడుతుంది. ఇంట్లో ఉన్న పాత వస్తువులు, విరిగిన వస్తువులు, పనికిరాని వస్తువులన్నీ తీసేయాలి. ఇవి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. అదేవిధంగా బాత్రూమ్ తలుపులను ఎల్లప్పుడూ మూసి ఉంచాలి. బాత్రూమ్ తలుపును తెరిచి ఉంచితే ఆర్థిక నష్టాలకు దారితీస్తుంది. ఇంట్లో వాటర్ లీకేజీలు లేకుండా చూసుకోవాలి. వాటర్ ట్యాప్స్ నుండి నీళ్లు లీక్ అవుతుంటే వెంటనే సరిచేయించుకోవాలి. నీటిని వృధా చేస్తే మీ ఇంటి ధనం కూడా వృధా అవుతుంది. మన ఇంటి ఉత్తర దిశ కుబేరునికి సంబంధించినది కాబట్టి ఉత్తర దిశను శుభ్రంగా ఎల్లప్పుడూ ఖాళీగా ఉంచుకోవాలి. ఈశాన్య దిశలో అలాగే ఉత్తర దిశలో బరువైన వస్తువులను పెట్టకూడదు. మనీ ప్లాంట్ మొక్క ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది కాబట్టి వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంటి ఆగ్నేయంలో పచ్చరంగు కుండీలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. మీ ఇంటి ఆదాయం క్రమక్రమంగా పెరిగిపోతుంది. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం లక్ష్మీ స్వరూపమైన బీరువాలో పసుపు కొమ్ములను పెట్టుకోండి. బీరువాలో పసుపు కొమ్ములు ఉంటే ధనపరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. మన హిందూ ధర్మంలో గోమతి చక్రానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో గోమతి చక్రాలను పెట్టుకుంటే సంపూర్ణ లక్ష్మీ కటాక్షంతో మీరు కుబేరులయ్యే అవకాశం ఉంటుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో ఆక్వేరియం పెట్టుకుంటే ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది.
బాగా డబ్బు సంపాదించాలని కోరుకునేవారు మీ ఇంటి ఈశాన్య దిశలో ఆక్వేరియం పెట్టుకోండి. ఇంటి గోడలపైన పగుళ్ళు ఉంటే వెంటనే బాగు చేయించుకోవాలి. లేదంటే ఇంట్లో ఆర్థిక కష్టాలకు కారణమవుతుంది. రాత్రి సమయంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయకూడదు. దీనివల్ల మీ ఇంటి సంపద నశిస్తుంది. అలాగే రాత్రి సమయంలో నిద్రించేటప్పుడు తలను దక్షిణం వైపుకు పెట్టుకోవాలి. ఇది ప్రశాంతమైన నిద్రకు అలాగే సంపదను సూచిస్తుంది. ఒక చిన్న గిన్నెలో బియ్యం పోసి పసుపు కుంకుమలను వేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఈ బియ్యం గిన్నెను పెట్టుకోండి. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా లభిస్తుంది. ఇక ప్రతి ఒక్కరి పూజ గది తప్పనిసరిగా ఈశాన్య దిశలోనే ఉండాలి. ఈశాన్యంలో పూజ గది లేకపోతే పూజ గదిలో ఉన్న దేవుని చిత్రపటాలను తూర్పు వైపుకు లేదా ఉత్తర వైపుకు చూసేలా పెట్టుకోవాలి. ఇక ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్లు వాయువ్యంలో కానీ దక్షిణ దిశలో కానీ ఉండాలి. ఇక టీవీలు, కంప్యూటర్లు ఇలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ ఆగ్నేయంలోనే ఉండాలి. ఇక ఇంట్లో ఉన్న గడియారం తూర్పు గోడకు కానీ ఉత్తర గోడకు కానీ ఉంచాలి. మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోవాలంటే మీ ఇంట్లో తప్పనిసరిగా నెమలీకలను పెట్టుకోండి. ఇంట్లో నెమలీకలు ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. తాబేలును విష్ణు స్వరూపంగా భావిస్తారు. కాబట్టి తాబేలు రూపంలో విష్ణువును పూజిస్తే మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజగది ఉత్తర దిశలో పెట్టుకోండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. అయితే వంటగదిలో ఉండే ఉప్పును స్టీల్ డబ్బాలో పెట్టుకోకూడదు. స్టీల్ డబ్బాలో ఉప్పు ఉంటే ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడి కుటుంబంలో ఆర్థిక కష్టాలు మొదలవుతాయి. కాబట్టి ఉప్పును స్టీల్ డబ్బాలో కాకుండా ఒక గాజు సీసాలో నింపుకోవాలి. గాజు సీసాలో కానీ ఒక చిన్న జాడీలో కానీ ఉప్పును పెట్టుకుంటే ఇంటి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. అప్పుల సమస్యలు, డబ్బు సమస్యలతో బాధపడేవారు మీ ఇంటి ఈశాన్యంలో ఒక చిన్న సైజులో ఉన్న లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని పెట్టుకోండి. ఇంట్లో లాఫింగ్ బుద్ధ విగ్రహం ఉంటే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. మన జ్యోతిష్య శాస్త్రాలలో స్వస్తిక్ చిహ్నానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇంటి ముందు అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. ఇది మీ ఇంటికి ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇళ్లలో ఐశ్వర్యానికి లోటు లేకుండా ముక్కోటి దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే ప్రతి అమావాస్య నాడు మన ఇంటికి దిష్టి తీసుకోవాలి. మన ఇంటికి నరదిష్టి సోకితే ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజున తప్పనిసరిగా ఇంటికి దిష్టి తీయాలి. అదేవిధంగా ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను కట్టుకోవాలి. ఇక భార్యాభర్తలు నిద్రించే పడక గది తప్పనిసరిగా నైరుతి దిశలో ఉండాలి.
లివింగ్ రూమ్లో ఉండే సోఫా సెట్లు దక్షిణం లేదా పడమర గోడలకు ఆనించి ఉండాలి. వాస్తుశాస్త్రం ప్రకారం మన ఇంటి గుమ్మానికి ఎదురుగా ముళ్ళ చెట్లు ఉండకూడదు. లేదంటే వాస్తు దోషాలు ఏర్పడతాయి. వంటగదిలో పూజగది ఉండకూడదు. ఎందుకంటే వంటగదిలో చేసే పూజలకు ఎలాంటి పుణ్య ఫలితం లభించదు. ఇక పేదలకు దాన ధర్మాలను చేస్తే మన జాతకంలో పుణ్యం పెరుగుతుంది. తద్వారా ఎలాంటి జాతక దోషాలు ఏర్పడకుండా జీవితాంతం భోగభాగ్యాలను అనుభవించవచ్చు. ఇలాంటి చిన్న చిన్న వాస్తు నియమాలను పాటిస్తే మీ ఇంట్లో సంపద వృద్ధి చెంది ఇంటి ధన ప్రవాహం పెరుగుతుందని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.